Montha తుఫాన్ ప్రభావంతో జిల్లాలో ఎక్కడ ఎంత చిన్న సమస్య అయినా మా దృష్టికి తేవాలని జిల్లా కలెక్టర్ ఎ ఎస్ దినేష్ కుమార్ అధికారులను ఆదేశించారు. కలెక్టర్ జిల్లాలో మొంథా తుఫాను సంబంధించి సంబంధిత అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. జిల్లాలో పడుతున్న వర్షాలపై జరిగిన నష్టాలపై సమీక్షించారు. అందరూ అధికారులు అప్రమత్తంగా ఉండాలన్నారు. మండల ప్రత్యేక అధికారులు ముంపు ప్రభావిత ప్రాంతాలు సందర్శించి ముందస్తు చర్యలను పర్యవేక్షించాలని, మట్టి గృహాలను గుర్తించి సురక్షిత ప్రాంతాలకు తరలించాలన్నారు. రహదారులపై చెట్లు కొమ్మలు విరిగిపడిన తక్షణమే వాటిని తొలగించి అంతరాయం లేకుండా చూడాలన్నారు.